హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వాళ్ళగా వచ్చి అయితే కువైట్లో నడి సముద్రం ఉన్న బ్రిడ్జ్ అయితే చూపించడానికి వచ్చాను. ఈ బ్రిడ్జ్ పేరునైతే షేక్ జాబర్ అహ్మద్ ఆల్ సబాన్ అంటారు. ఇదైతే ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉన్న అతి పొడవైన బ్రిడ్జ్లో ఇది ఒకటి. నాలుగో స్థానంలో అయితే ఉంది ఈ బ్రిడ్జ్. దీని పొడవు వచ్చి అయితే 36 కిలోమీటర్లు నడి సముద్రంలో అయితే ఉంటుంది. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి మీకు. మన రాజమండ్రిలో చూసే రైల్వే కమ్ బ్రిడ్జ్ చూసాను ఎప్పుడు అనుకునేవాడిని, ఎలా కట్టారు ఏంట్రా బాబు మామ అనుకునేవాడిని. కాకపోతే కువైట్లో నడి సముద్రంలో అయితే బ్రిడ్జ్ కట్టేశారు. అది మాటలు 36 కిలోమీటర్లు అంటే మాటలు కాదు నిజంగానే. పైనుంచి వస్తున్నప్పుడు అయితే నాకు గుండె టర్టర్మని కొట్టుకుంది నిజంగానే. ఇంతలోనే 20 కిలోమీటర్లు వచ్చాక మా మామ అయితే కిందకి దారి ఉంటుంది చూడన్నది. ఇదేంద్రా మామ కిందకి దారి ఉంటుంది మీటర్ సముద్రం నడి సముద్రంలో ఏంటి అనుకున్నాను. కాకపోతే ఇక్కడ ఐస్లాండ్ టైప్ ఏదో ఉందంట. కింద తీర చూస్తే నిజంగా ఇక్కడ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. నేను చూపిస్తున్నాను చూడండి, వెనకాలైతే ఎగ్జిబిషన్ జరుగుతుంది. కార్ అయితే అక్కడ పెట్టాను. అటు సముద్రం ఇటు సముద్రం మయాన్ ఎగ్జిబిషన్ అంటే మాటలు కాదు. అది నడి సముద్రంలో ఫుల్ సముద్రంలో బ్రిడ్జ్ అంటే మాటలు కాదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends.